అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవడం ద్వారా మనకు దగ్గర దగ్గర 4 అవర్స్ డే అవుతుందని ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో అందరం 1 town, 2 town, 3 town CEs plus DSP sir అధికారులు అందరము గతంలో కూడా ఇట్లా పోతున్నా కనుక మెయిన్ రోడ్లోనే పోవడం కరెక్ట్ అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. మా వైపు నుండి ఉంటుంది. Thank you. అందరికీ నమస్కారం.
గణేష్ ఉత్సవ కమిటీ ఉత్సవాలు నిర్వహిస్తుంది, దానికి పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటుంది. ఉత్సవాలను ఎలా చేసుకోవాలి, ఎలా నిమజ్జనం చేసే వరకు కూడా మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ ని ఏదైతే మీరు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది నిర్ణయిస్తారు. దాన్ని చట్టబద్ధంగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మేమంతా తీసుకుంటాం. కాబట్టి మీరు ఇప్పటికే రూపొందించినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కరెక్ట్ గా ఉన్నాయి కదా, క్రాస్ చెక్ చేసుకోండి, వెరిఫై చేసుకోండి. సీదా 400 కళ్యాణం, 400 వినాయక విగ్రహాలకి తప్పనిసరిగా ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చేరాలా, దాన్ని ఫాలో కావాలి. అది చేసే బాధ్యత మీరు తీసుకున్నా పర్లేదు, మాకు ఇచ్చినా మేము ఫోర్స్ ద్వారా పోలీస్ స్టేషన్లో వైజ్న వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసే బాధ్యత. విపరీతంగా సోషల్ మీడియాలో కూడా దాన్ని సర్క్యులేట్ చేయాలి, ఏం చేయాలా ఏం చేయకూడదు అన్న విషయాన్ని దయచేసి మీరు తయారు చేయండి. పోలీస్ వైపు నుంచి సార్ ఎలా మనము ఏం మన టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా నుంచి రాకూడదు, లేదా రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ, 10 అంటే 10, ప్రతి మండపానికి కూడా 10 మంది తప్పనిసరిగా ఉండాలి, దాని వాలంటీర్స్ రిజిస్టర్ చేసుకోవాలి, మొబైల్ మన టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం తీసుకున్నాం సార్. అది మీ సోషల్ మీడియాలో మనమే చెప్తాం, మీరే చెప్పండి, ఇది పోలీస్ వారి హెచ్చరిక, పోలీస్ వారి క్లారిటీ అని చెప్పండి. 100% వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి తీరాల్సిందే. ఉత్సవ కమిటీ బాధ్యత తీసుకోండి, ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక పుర ప్రముఖులంతా ఉన్నారు, అదర్ కమ్యూనిటీస్ ఉన్నాయి, వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి sir. First point of contact, ఏ చిన్న పెద్ద విషయం అయినా సరే చర్చల ద్వారా వెంటనే వాళ్ళు నోటీస్కి వెళ్ళడం ద్వారా అలర్ట్ అవ్వడం ద్వారా సమస్య పోతుంది. కాబట్టి ఫస్ట్ పాయింట్ కాంటాక్ట్ ఎవరో మీరు ముస్లిం పెద్దలు ఒక ముగ్గురు నలుగురు ముందుకొచ్చి ఒక మీరు ఇంటర్నల్ గా డిసైడ్ చేసుకోవాలి. అది నాలుగోది ఏంటంటే రూట్ మ్యాప్ లో సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాం ఆల్రెడీ, ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టుకోవాలి ఎక్కడెక్కడ అని ఐడెంటిఫై చేసాం. మీ వైపు నుంచి కూడా దారిలో ఉండే సెన్సిటివ్ ఏరియాలో ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు, ముస్లిం పెద్దలందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కో సెన్సిటివ్ ఏరియాలో ఒక్కో రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఉదాహరణ మసీద్ దగ్గర నుంచి వస్తాం, మసీద్ లోపల ఉండండి పర్లేదు, లేదా బయటికి రండి విష్ చేయండి, ఓ దండ వేయండి, లేదా ఏం లేకున్నా అట్లా మసీదులో చెప్పి అది పోలీస్కి ఇంటిమేట్ చేయండి సార్. ఏ మసీదు ఏ కార్నర్లో ఏ సెన్సిటివ్ ఏరియాలో ఏ మత పెద్ద ఇన్ఛార్జిగా ఉంటారు, అది కూడా ఇంపార్టెంట్. మీ వైపు నుంచి కూడా ఇన్ఛార్జ్ ఉండాలి. ఎంతసేపు పోలీస్ అంటే ఎందుకంటే చిచ్చోరీలు ఉంటారు, అక్కడక్కడ ఉంటారు, టక్కని ఫ్లేర్ అప్ అవ్వకూడదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. హిందూకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఏ కార్నర్ కి ఎవరు ఇన్ఛార్జిగా ఉంటారనే క్లారిటీ ఉంది. తహసీల్దారుల్ని కూడా ఇన్ఛార్జీలు వేసినాం. చివరిలో పోలీసుల్ని వేసుకుంటాము. పోలీస్ అదర్ సోర్సెస్ ని ఏ కాలంలో ఎవరైనా వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు ఫోర్స్ ముందుకు తీసుకెళ్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడాను ప్రజలకు కానీ యువకులకు కానీ ఇదే పని కట్టుకొని ఏదో రకంగా దీని అడ్వాంటేజ్ తీసుకుందామనే వాడికి ముందుగానే హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. మీ లిమిట్స్ లో మీరు, ఇది మీ లిమిట్, ఆ లిమిట్ దాటి ఎవరు కూడా బిహేవ్ చేయడానికి లేదు, లిమిట్ దాటి ఎవరు వ్యవహరించడానికి వీలు లేదు అనే స్పష్టమైన సంకేతం ఈ రోజు నుంచి ఇవ్వగలిగితే ఎవరి లిమిట్స్ వాడు ఉంటాడు. ఇది ఎవరి పండుగ కాదు, ఇది దేశానికి సంబంధించిన పండగ, ఇది అందరికీ సంబంధించిన పండగ, అన్ని మతాలకు సంబంధించిన పండగ. కాబట్టి ఎక్కడా కూడా ఎవరు బాధ్యత అని లేదు. మేము బాధ్యత తీసుకుంటాం, మేము నడుపుతాం, మాకు తెలుసు, ఫోర్సుకు తెలుసు, లేకపోతే డిపార్ట్మెంట్ తెలుసు, గవర్నమెంట్కి తెలుసు ఎంత బాగా చేయాలి ఈ పండగ అని. ప్రతి పండుగ అలా చేస్తాం, ఇదే కాదు ఊర్లో ఏ పండగ ఇంతే బాగా చేస్తాం. అది మతాలకు సంబంధం లేకుండా ఏ పండగైనా బ్రహ్మాండంగా చేస్తామనే క్లారిటీ మీకు అందరికీ ఇస్తాం. ఎవరు ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు. బాధ్యత అంతా మేమే తీసుకుంటాం, మీరు పండుగలో సెలబ్రేట్ చేసుకోండి. అంతవరకు నేను సీరియస్గా చెప్తాను. రెండోది ట్రైనింగ్. వినాయక చవితి విగ్రహాలు పెట్టిన తర్వాత దయచేసి పోలీస్ స్టేషన్ వైజ్ మనం సీరియస్ గా తీసుకున్నాం సార్. రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ, వాళ్ళకి కౌన్సిలింగ్ తర్వాత మనం ఇండివిజువల్, ఉదాహరణకు మీ స్టేషన్ లో అనుకోండి సార్, 400 మీ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి, ఈ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి, సార్ దగ్గర 100 విగ్రహాలు ఉన్నాయి అనుకున్నాం. పర్వాలేదు, 100 మందికి 10 సార్లు చెప్పడం కూడా సాధ్యం కాదు. సో కలెక్టివ్లీ అందరూ పెద్ద హాల్లో పెడదాం, మనం డెమోలు ఇద్దాం. ఎమర్జెన్సీ అంటే ఏంటి, మీరు చెప్పినట్టు డీహైడ్రేట్ అయ్యి పడిపోతే ప్రైమరీ ఏం చేయాలి, సెకండరీ ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఎవరన్నా పడినాడు గబాలు నీళ్లు తాగించినారు అనుకోండి, వాడికి ముందే బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, వాడు గబాలు నీళ్ళు తాగితే అందులో అందులో పోతాయి. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. లేదా కరెంట్ షాక్ వచ్చింది, కరెంట్ షాక్ వస్తే ఫస్ట్ చేయాల్సింది ఏంటి, వాడిని బతికించుకోవడానికి ఏం చేయాలి, ఫైర్ సర్వీస్ వాళ్ళ దగ్గర ట్రైనింగ్ ఇప్పుతాం. ఫైర్ వచ్చింది ఎలా ఆపాలా అని ఆ రోజు డెమో ఇద్దాం. ఒక 2-3 అవర్స్ వాళ్ళకు డెమో ఇద్దాం సార్. లేక అప్పుడు ఏంటంటే ప్రతి మండపం నుంచి రిప్రజెంట్ చేసే వాళ్ళంతా డెమోలో పార్టిసిపేట్ చేస్తారు. రెండోది క్లియర్ గా ఇంత లోపల ఈ రేపు ఎల్లుండిలోనూ మసీదుల్లో ఎక్కడెక్కడ ఆ లైన్ లో సెన్సిటివ్ ఏరియాస్ లో ఎవరెవరు ఇన్ఛార్జిగా ఉన్నారని చెప్తే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కానీ ఈ వైపు నుంచే వచ్చిన వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ మాత్రం క్లియర్ గా ఇద్దాం సార్. మూడోది అంటే 1 పాయింట్ కాంటాక్ట్. ఒకటే ఒకటి సార్, అన్ని సమస్యలు కూడా ఫిజికల్ గా రావు సార్, సోషల్ మీడియాలో వస్తాయి. సో సోషల్ మీడియా అలర్ట్ గా ఉండండి, మీ వైపున ఉండండి, మీ వైపు అలర్ట్ అయితే ఎవరు ఫస్ట్ సోషల్ మీడియాలో పెట్టినాడో వాడిని పిక్ చేసుకునే పని చేద్దాం. వాళ్ళని ముందుగా మీరు కాంటాక్ట్ చేసి అతన్ని కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఈ సోషల్ మీడియా ఇష్యూస్ ని ఏమాత్రం సహించదు. ఎందుకంటే ఒక రోజులో అయిపోయేది కాదు, వారం రోజులు పండగ ఇది. వారం రోజులు సెన్సిటివ్గా ఉంటుంది ఇష్యూ అంతా కూడా. కాబట్టి ఎక్కడా కూడా పొరపాటు జరిగే అవకాశం లేనే లేదు. మీరు you take అసలు అప్రహెన్షన్ కానీ, భయం కానీ, లేదా ఏమో అవుతుందనే కానీ అవన్నీ మేము మీ మైండ్ లో నుంచి తీసేయండి. అవన్నీ మేము చూసుకుంటాం. మీరు ప్రశాంతంగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి, అంతే. మీరు హాయిగా ఎంజాయ్ చేయండి, పండగ ఎంజాయ్ చేయండి. టెన్షన్ మాకుండాలి, మేం చేస్తాం ఆ పనంతా కూడా. మేము బాధ్యత వహిస్తాం ఏ చిన్న పెద్ద విషయానికైనా సరే. మీరేం బాధ్యత వహించనక్కర్లా, ఏమే చెప్పిన ఇన్స్ట్రక్షన్ చెప్పినట్టు ఫాలో అవ్వండి. డీవియేషన్ లేకుండా ఫాలో కావాలని సిటిజన్స్ అందరికీ చెప్తాం. సిటిజన్స్ చెప్పాలి కాబట్టి, చెప్పాలంటే ఎవరికి చెప్పాలి? ఆ ఊర్లో పెద్ద మనుషులు చెప్పాలి ఫస్ట్. ఊర్లో చిన్న పల్లెటూరు ఉంది సార్, ఆ పల్లెటూరులో ఊర్లో అందరినీ పిలిచి చెప్పలేము. పెద్ద మనుషులు ఇద్దరు పిలిచి, అరే బాబు ఊర్లో అందరూ ఇట్లా ఉండాలా అని చెప్తే ఊర్లో అందరూ పెద్ద మనుషులు చెప్పుకుంటారు ఇంకా ఇలా ఉండాలా. అదే పని ఈరోజు చేస్తున్నాం మేము. ఈ ఊర్లో పెద్ద మనుషులందరినీ కూర్చోబెట్టుకుని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇంకా మీరు కింద చెప్పుకోవడమే, అంతకుమించి ఏమీ లేదు. మిగతావన్నీ కూడా మేము ఆర్గనైజ్ చేస్తాం. సో ఎక్కడ టెన్షన్ లేదు సార్. రెండోది ఏమిటంటే మండపాల నిమజ్జనాన్ని ఎట్టి పరిస్థితుల్లో డిలే చేయడానికి లేదు. విగ్రహాలకు ఏ టైం ఇస్తామో ఆ టైంలో మూవ్ చేయాల్సిందే. ఎవరి ఇష్టాయిష్టాలకు సంబంధం లేదు ఇక్కడ. Very clear. మా ఇష్టం అండి, మేమైతే మేము ఇది చేస్తాం అది చేస్తాం, ఎవరికి ఇష్టాయిష్టాలు లేవండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా పోవాలి. సెంటిమెంట్స్ అన్ని కూడా కాపాడడానికి మేము ఉన్నాం. పెద్ద పెద్ద విగ్రహాలకు అందరికీ కూడా పోలీసు ముందుగానే టైం ఇస్తుంది. మీరు ఈ టైంలో లిఫ్ట్ చేయాలా, ఆ టైం లిఫ్ట్ చేయాలంటే ఆ టైం లిఫ్ట్ చేయాలి. అరగంట అటో ఇటో, గంట అటో ఇటో అది నడవదు సార్. డాట్ 10 గంటలు మూవ్ చేయండి అంటే 10 గంటలు మూవ్ చేయాల్సిందే. సెకండ్ డాట్ ఏముంటది అక్కడ, మొహమాటం ఏం లేదు. ఎందుకంటే ప్రాపర్ గా ప్లాన్ చేసుకుంటాం మనం. ఎందుకంటే ఊహించండి సార్, ఒక ఉత్సవం జరుగుతా ఉంది. ఆ ఉత్సవంలో చిన్న చిన్న విగ్రహాలంతా 9 దాకా పోయి అసలు సిసలైన బ్రహ్మాండమైన వినాయకుళ్ళంతా 11 గంటలు 12 గంటలకు 2 గంటలకు పోతే అదేం ఉత్సవం అంటారు చెప్పండి సార్. పెద్ద విగ్రహం మొదలు పెట్టాలి ఫస్ట్, మొదలు పెట్టి పోవాలి. దాని మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు పోతాయి. మళ్ళీ ఒక గంట తర్వాత ఇంకో పెద్ద విగ్రహం రావాలి, మళ్ళీ చిన్న విగ్రహాలు పోతాయి, మళ్ళీ దాని తర్వాత ఒక పెద్ద విగ్రహం రావాలి. విజువల్టీ సార్, కళ్ళకు ఇంపుగా కళ్ళ పండగగా ఒక వేడుకలా జరగాలంటే విజువలిటీని ఆలోచన చేయండి సార్. ఒక డాక్యుమెంట్ ఇమాజిన్ చేసుకోండి. ఇక్కడ పర్సనల్ ఏమీ లేదు సార్ ఎవరికి కూడా. ఊర్లో వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఊర్లో అందరూ వచ్చి నిలబడతారు అక్కడ బారికేడ్ల దగ్గర. వాళ్ళు చూసుకోవడానికి చేస్తామే తప్ప ఎగిరేవాడు ఏమైంది, వాడు 6 గంటలకు ఎగురుతాడు, 9 గంటలకు ఎగురుతాడు, 1 గంటలకు ఎగురుతాడు, వాడు ఏం పోయింది కదా. సో కాబట్టి I would request, చాలా స్ట్రిక్ట్ గా చెప్తాను, దయచేసి ఆదోనిలో ఉన్న సిటిజన్స్ అంతా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కండి. చెప్పిన విషయాలు చెప్పినట్టుగా తూచా తప్పకుండా పాటించండి. అంతకు మించి మేము మిమ్మల్ని ఏం కోరేది లేదు. అంతకు మించి ఎవరిని ఏం రిక్వెస్ట్ చేసేది కూడా ఏం లేదు. స్ట్రిక్ట్ గానే ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. స్ట్రిక్ట్ గా ఉండాలంటే ఉంటాం అంతే. ఎవరు పడితే వాడు తాగి ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తే ఊర్లో ఒప్పుకునేది లేదు. పండగను పండగలాగా చేస్తాం తప్ప పండగలను గొడవకు తీసుకొస్తాము, పండగలు ఇంకోటి చేస్తామంటే సమస్య లేదు. అట్లా స్పేర్ చేసే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని దయచేసి పెద్దలుగా మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. మీ ద్వారా ఆదోనిలో ఉన్న పెద్దలకందరికీ అందరికీ కూడా దయచేసి కమ్యూనికేట్ చేయాల్సిందిగా, మీరు ఎఫెక్టివ్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందిగా. ఎందుకంటే పెద్దలు అన్నప్పుడు ఊర్లో గొడవ అయితే పెద్ద మనిషిని రెస్పాన్సిబుల్ చేస్తాం లేదా, మాట్లాడండి తప్ప అంటాం లేదా. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ రెస్పాన్సిబుల్ పీపుల్ పిలిచాము, చెప్పాము. మీరందరూ పోయి పర్ఫెక్ట్ గా చెప్పండి అందరికీ కూడా. ఈ రోజు నుంచే వేడుకలు మొదలైనవి. ఎప్పుడో వినాయక నిమజ్జనం కాదు, ఈ రోజు నుంచే వేడుక మొదలైంది. ఇంతమంది కూర్చొని పని మొదలు పెట్టినామంటే ఉమ్మి సలీం విగ్రహం కూడా ఇచ్చేసినాడు. కాబట్టి ఈ రోజు నుంచే ఉత్సవాలు మొదలైనవి. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ రిలాక్స్డ్ గా ఉండాలని, ఎటువంటి భయాందోళన లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని, ఈ అన్నింటికీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము హామీగా ఉంటాం, మీరు కూడా భద్రంగా ఉండాలని, ఎవరు కూడా లైన్ దాటద్దని మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎవరు కూడా లైన్ దాటద్దని ఊర్లో చాలా స్పష్టంగా పోలీసు వారి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. స్ట్రిక్ట్ గా ఉండబోతా ఉన్నాం, సీరియస్ గా వేడుకల్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.